మీ అందరికీ కూడా గుడ్ ఈవినింగ్. శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఉన్న ప్రతి బ్యాచ్లోనూ కూడా చాలామంది స్టూడెంట్స్ లక్ష్యం ఒకటే, ఏదో ఒక గవర్నమెంట్ జాబ్ కొట్టాలనేది లక్ష్యం. ఇక్కడ అదే ఉద్దేశంతో మీరు కూడా ఇక్కడ RRBలో జాబ్ సాధిద్దామని వచ్చారు. RRB గ్రూప్ డికి సంబంధించిన ఎగ్జామ్స్ మనం మిషన్ 100 అని స్టార్ట్ చేసాం. ఆ మిషన్ 100 అనే ఎగ్జామ్ యొక్క లాస్ట్ ఎగ్జామ్ ఈరోజు, ఇవాళ 100వ రోజు. సో ఇది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కూడా హార్దిక శుభాకాంక్షలు. ఓకేనా? సో యాక్చువల్గా మనకి ఏదైనా ఒక క్రీడలో, ఒక గేమ్లో విన్ అవ్వడానికి నిరంతరంగా ప్రాక్టీస్ చేయడం ఎంత ముఖ్యమో మీకు తెలుసు కదండి. ఇప్పుడు సచిన్ తెండూల్కర్ కానీ, లేకపోతే గంగూలీ కానీ, లేకపోతే ఇంకొకరు ఎవరిని తీసుకున్నా సరే, ఏదో మ్యాచ్ ఉన్న రోజునే ప్రాక్టీస్ కాకుండా, మ్యాచ్ ఉన్న రోజు డైరెక్ట్గా వెళ్ళి ఆడడం కాకుండా ఏం చేస్తారు, ముందు నుంచే దాని మీద ఒక ప్రాక్టీస్ చేస్తారు. మ్యాచ్ ఉన్న రోజుని ఆ ముందు రోజు నైట్ నెట్ ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. సో అంటే అంత top player, world famous players అయినప్పటికీ కూడా, సో ఒక గేమ్ ముందు ఎలాగైతే వాళ్ళు ప్రాక్టీస్ చేస్తే విజయం సాధిస్తామని తెలుసుకున్నారో, సో అలాగే మనము ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించాలంటే తప్పనిసరిగా మీరు కోచింగ్ తీసుకోవడంతో పాటు ఇటువంటి ఎగ్జామ్స్ని ప్రాక్టీస్ చేయడం అనేది ఒక నిరంతర ప్రక్రియగా ఉండాలనే ఉద్దేశంతో కోచింగ్ అయిపోయిన తర్వాత లేదా కోచింగ్తో పాటు ఇటువంటి టెస్ట్ సిరీస్ని ప్రారంభించడం అనేది మన ఆంధ్రప్రదేశ్ స్టేట్లోనే కాకుండా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా మొట్టమొదటిగా మన shyam institute ఆరంభించింది. సో దాంట్లో చాలామంది కోసమని చెప్పి ఇది ల్యాబ్ కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో దీని మీద మనకి మన శేఖర్ సార్ కూడా ఒక రెండు విషయాలు మాట్లాడతారు, వినండి.
So good evening all of you. So మీరు సక్సెస్ఫుల్గా 100 ఎగ్జామ్స్ కంప్లీట్ చేశారంటే ఆల్మోస్ట్ జాబ్ రీచ్ అయినట్టే. ఎందుకంటే సౌత్ ఇండియాలోనే ఒక RRBకి సంబంధించి 100 ఎగ్జామ్స్ కంటిన్యూగా ఇంతవరకు ఎవ్వరు కూడా పెట్టలేదు, నిర్వహించలేదు. అందుకని పెద్ద సాహసం అది. సో ఎగ్జామ్స్ పెట్టడంతో పాటు వీడియో ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం కూడా చాలా గ్రేట్. మీకు ఎప్పటికప్పుడు కూడా ఏ రోజు ఎగ్జామ్ ఆ రోజు సంబంధించి ఈవినింగ్ మ్యాక్సిమం మీకు వీడియో ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు యాప్లో ఇన్స్టాల్ చేయడం జరిగింది. అంటే ఈ ప్రాక్టీస్ ఎలా ఉంటుంది అంటే ఖచ్చితంగా ఫైనల్ ఎగ్జామ్ రాసేటప్పుడు ఎస్ నేను ఉద్యోగం సాధించగలుగుతానని నమ్మకాన్ని మీకు నిలబెడుతుంది. ఇప్పుడు సార్ అన్నట్టు ప్రాక్టీస్ ప్రాక్టీస్ అన్నాడు. సో ఏ బాల్ని ఎలా కొట్టాలని తెలుసుకున్నాడు, కానీ అదే బాల్ ప్రతిసారి వస్తుంది గ్యారంటీ లేదు కదా. అందుకే ప్రతిసారి ఆ క్రికెట్ ఆడే పర్సన్ ఏం చేస్తాడు, ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు. ఎందుకు, ఏ బాల్ వచ్చినా ఎలా కొట్టాలనేది. మరి ఇక్కడ ఏ క్వశ్చన్ ఎలా వస్తుందని గ్యారంటీ లేదు. 100 ఎగ్జామ్స్ రాశారంటే ఒకసారి ఆలోచించండి, 100 ఎగ్జామ్స్ 100 క్వశ్చన్స్, అందులో 4 ఆప్షన్స్ ఎక్స్ప్లెనేషన్తో అంటే ఖచ్చితంగా ఏ క్వశ్చన్ ఎలా ఇచ్చినా కానీ చేయగలిగే కేపబిలిటీ మీకు ఉంటుంది. సో కాబట్టి అది మీరు సాధించారని చెప్పేసి మేము ప్రగాఢంగా నమ్ముకుంటున్నాం. ఎందుకంటే ప్రతిసారి కూడా ఇప్పుడు ఎవరైతే గతంలో రిజల్ట్ సాధించారో రేపు రాబోయే ఎగ్జామ్లో కూడా మీరు ఖచ్చితంగా ప్రతి దాంట్లో మీరు ఎగ్జాంపుల్ rrb రాసినా కానీ, నెక్స్ట్ ఎంటీఎస్ రాసినా కానీ, ఒకవేళ హైకోర్టు రాసినా కానీ సాధించగలిగే నమ్మకం మీకు వస్తుంది ఈ ప్రాక్టీస్ చేయడం వల్ల. సో వారికి మీకు తేడా ఏంటంటే మిగతా వాళ్ళందరూ కోచింగ్ తీసుకుంటారు. సో కోచింగ్ ఒక్కటే ఇక్కడ సరిపోదు, గుర్తుంచుకోండి ఇప్పుడున్న కాంపిటేటివ్ ఎగ్జామ్లో. సో కోచింగ్తో పాటు ప్రశ్నల సరళి ఎలా వస్తుంది అని తెలియాలంటే ఖచ్చితంగా ఎగ్జామ్స్ అనేది మీ యొక్క విజయంలో కీలక పాత్ర పోషిస్తుంది, దానిలో డౌటే లేదు. ఇప్పుడు ప్రతిసారి మనం ఎస్ఐలో సక్సెస్ అయ్యాం, నెక్స్ట్ ఇప్పుడు సార్ చెప్పినట్టు group2 PC అని ఇప్పటికీ స్టిల్ కంటిన్యూ అవుతున్న ఎగ్జామ్స్ ఒకటి ABO assistant beat officer and FBO, FSO, MTS, CGL, ఓకేనా? సో ఇలా ప్రతి ఎగ్జామ్ని కూడా ఎవ్రీ సండే ఇన్ని ఎగ్జామ్స్ పెట్టాలంటే ఒకసారి ఆలోచించండి. అంటే ప్రతిసారి కూడా ప్రతి సండే కూడా అంటే స్టూడెంట్స్కు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో భయాన్ని పోగొట్టే విధంగా, చేసే మిస్టేక్ని తెలుసుకునే విధంగా, ఎందుకంటే మీరు ఎంతో ఆశతో వస్తారు, ఏదో కోచింగ్ ఇచ్చేసి పంపిస్తే ఇక్కడ సరిపోదు. కాబట్టి దానికి కోచింగ్ అనంతరం కూడా మిమ్మల్ని పట్టుకొని మీతో ఎగ్జామ్స్ రాపిస్తే విజయాన్ని సాధిస్తారనే నమ్మకంతో సో సారు ఎంత కష్టమైన సార్ కష్టపడుతూ మమ్మల్ని కష్టపెడుతూ ఈ ఎగ్జామ్స్ అనేది పెట్టడం జరుగుతుంది. అంత ఈజీ కాదమ్మా ఎగ్జామ్స్ పెట్టడం. సో మీరు వస్తారు రాస్తారు, కానీ దాని వెనకాల ఆర్ఎన్ టీం కానీ, ఫ్యాకల్టీ కానీ, ఫైనల్గా శ్యామ్ సార్ కానీ, సో వీళ్ళందరూ కష్టపడితేనే మీ దగ్గరికి పేపర్ వస్తుంది. సో కాబట్టి ఈ ప్రాక్టీస్ నిరంతరం కంటిన్యూ చేయండి. ఎలా చేశారు, ఎలా రాశారు, ఎలా ఇంప్రూవ్ ఉంది అని కూడా మీరు చెక్ చేసుకోండి. ఎగ్జామ్స్ రాయడం మాత్రమే కాదు, ఇక్కడ ఎగ్జామ్స్ రాయడంతో పాటు మీరు చేసే మిస్టేక్ ఏంటిది, ఎక్కడ వెళ్తుంది, ఎక్కడ రాంగ్ అవుతుంది, ఏ సబ్జెక్ట్ నేను ఇంప్రూవ్ చేసుకోవాలి అని కొంచెం ఫోకస్ చేయండి. ఎందుకంటే ఉద్యోగం అనేది ఒక చిన్న కళ కాదు, అది పెద్ద కళ. ఆ ఒక్కసారి ఆ విజయాన్ని సాధిస్తే అప్పుడు మీలో వచ్చే ఆనందం కానీ, ముఖ్యంగా మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు కలిగే ఆనందం కానీ, అది ఎన్ని కోట్లు పెట్టినా కానీ కొనలేని, గుర్తుంచుకోండి. అర్థమైందా? సో కాబట్టి నెక్స్ట్ జరిగే ఎగ్జామ్లో ఖచ్చితంగా మీరు ఉద్యోగాన్ని సాధిస్తారు. సక్సెస్ మీలో మనం కలుద్దామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు చెప్పిన పాయింట్స్ అన్నీ కూడా మరి సార్ ఆల్రెడీ చెప్పారు కాబట్టి, అయితే నేను ఇచ్చే కొన్ని ఒక 3 పాయింట్స్ అయితే మాత్రం మూడే మూడు విషయాలు నేను మాట్లాడతాను. మీరు చదివినప్పుడు ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళ స్క్రీన్స్ మనం చూసినట్లయితే కొన్ని కొన్ని స్కోర్స్, ఒక మంచి స్కోరు మరి చెడ్డ స్కోర్ అంటే ఒక్కొక్కటి 50 ఉన్నాయి, ఒక్కొక్కటి దగ్గర 40, 55, 60 అలా ఉన్నాయి. అయితే ఇక్కడ నాకు పాయింట్ ఏంటంటే, మీరు ఒకవేళ ఫస్ట్ నుంచి 1 నుంచి 100 వరకు కానీ మీరు టెస్ట్లు రాసిస్తే ప్రాబ్లం అయితే ఏమీ లేదు, ఎందుకంటే మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. కానీ మీరు మాత్రం ఒక మధ్యలో జాయిన్ అయినప్పుడు అయితే మాత్రం ఏం చేస్తారంటే, ఇప్పుడు రీసెంట్గా మనకి ఆర్ఆర్బీకి సంబంధించి అయితే మాత్రం ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్ లెవెల్ ఉంది, తర్వాత బిలో గ్రాడ్యుయేట్ లెవెల్ ఇంకొకటి ఉంది, ఇంటర్మీడియట్ లెవెల్ ఒకటి ఉంది, అలాగే తర్వాత మీ ఎగ్జామ్ ఉంది. నాకు తెలిసి నిన్న న్యూస్లో వచ్చింది ఏంటంటే ఆగస్ట్ నుంచి మనకి ఒక నోటిఫికేషన్ జరుగుతుంది. అది అయిపోయిన తర్వాత మేబీ మీ నోటిఫికేషన్ కూడా ఎగ్జామ్ డేట్లో అది పడిపోవచ్చు. అయితే మీరు ఈ రోజుతో అయిపోయింది అని కాకుండా దయచేసి మళ్ళీ రిపీటెడ్గా, అంటే వస్తే ల్యాబ్లోకి వస్తారో లేకపోతే మళ్ళీ ఎగ్జామ్ రాస్తారో అన్నది మీ మొబైల్లో రాస్తారో ఏదైనా సరే ప్రాక్టీస్ చేయండి, ఆ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి డైలీ. నాకు తెలిసి 100 టెస్టులు అనుకోండి, యాక్చువల్గా మనం ఎప్పుడు స్టార్ట్ చేసాం, 10/3/2025 మార్చిలో స్టార్ట్ చేసాం కరెక్ట్గా. ఈ రోజుకి అది ఏంటంటే సండేస్ కూడా మనం ఎగ్జామ్ అది పెట్టలేదు కాబట్టి సండేస్ లేకపోవడం, దానివల్ల ఏంటంటే ఇప్పటికి 100 టెస్టులు మనకి కంప్లీట్ అయ్యాయి. సాధారణంగా అంటే 100 చేయాలా, 200 చేయాలా, 300 చేయాలా అన్నది టార్గెట్ కాదు. రాసుకుంటూ పోతే దాని మీద నాలెడ్జ్ లేకుండా పోతే 500 రాసిన ప్రయోజనం ఉండదు. కాబట్టి ఇక్కడ వరకు అయితే మాత్రం 100% సరిపోతాయి. అయితే మళ్ళీ మీరు చేయవలసిన పని ఏంటండి అంటే జనరల్గా రిపీట్గా చదవండి. చేసేసాం కదా అని దాన్ని ఏంటంటే వదిలేకుంటే ఏం చేస్తారంటే రిపీట్గా చదవండి. రిపీట్గా చదవడం వల్ల ప్రయోజనం ఏంటంటే రేపు ఆ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ మనకి ఎక్కడైనా కనబడినప్పుడు ఏమవుతుందంటే వెంటనే స్ట్రైక్ అవుతాయి. రెండోది, ఇప్పుడు for example group D exam అయిపోయింది అనుకోండి, మళ్ళీ రిలాక్స్ అవ్వకండి. అదే సెంట్రల్ లెవెల్ ఓరియంటేషన్లో మనకి ssc లాంటివి ఉన్నాయి. ఇప్పుడు సీజీఎల్ ఉంది, అలాగే ఎంటీఎస్ ఉంది, అలాగే సిహెచ్ఎస్ఎల్ ఉంది. ఇప్పుడు ఎలాగైతే మీకు graduate level, under graduate level, group D ఎలాగైతే పడినాయో ప్యారలల్గా మనకి ఏంటంటే sscలో నోటిఫికేషన్స్ ఉంది. కాబట్టి దానికి ఏంటంటే కంటిన్యూటీ చేయండి. అంటే మళ్ళా 100 రాయాలా సార్, ఇయో 100 రాయాలంటే, కానీ ఏ ఎగ్జామ్ రాసినా సరే దాని మీద మీరు చేయవలసింది ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక టెస్ట్ మనం రాసినప్పుడు ఎప్పుడు కూడా అంటే జనరల్ స్టడీస్ అయితే సార్ గుర్తుంటుంది సార్, ప్రాబ్లం లేదంటే ఇబ్బంది లేదు. కానీ అర్థమెటిక్ రీజనింగ్కి వచ్చేటప్పటికి ఏంటంటే ఒక ప్రాక్టీస్ బుక్ పెట్టుకొని, ఒక ఉదాహరణకు ఒక 25 క్వశ్చన్స్ ఉన్నాయనుకోండి, 25 క్వశ్చన్లో నీకు 5 వస్తాయి ఫస్ట్ టైం, మిగతా 20కి సొల్యూషన్ మళ్ళీ నువ్వు బయట చేయాలి. రేపు అది ఎంత అవుద్ది అంటే 10 క్వశ్చన్స్ వస్తాయి, 10 వల్ల మిగతా 15 మళ్ళీ నువ్వు చూసుకోగలగాలి. అలాగే ఏంటంటే పేపర్ మీద ఏంటంటే 1కి 2 సార్లు మీకు ప్రాక్టీస్ ఉండడం వల్ల ఏమవుద్దంటే మీకు అక్కడ ఈజీ అవుతుంది. సార్ చెప్పినట్టు ఏంటంటే ఈ రోజు ఎగ్జామ్లో అంటే ప్రజెంట్ సినారియో ఎగ్జామ్స్లో ఎప్పుడు కూడా ఓన్లీ కోచింగ్ వల్ల అయితే మాత్రం మనం సాధించలేము. అది చిన్న ఎగ్జామా పెద్ద ఎగ్జామా. ఎందుకు ఒక విషయం మీకు ఇక్కడ బాగా నేను నోటెడ్ చేయవలసింది ఏంటంటే group d మాత్రం క్వాలిఫికేషన్ మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏ ఎగ్జామ్ అయితే క్వాలిఫికేషన్ తక్కువగా ఉంటుందో ఆ ఎగ్జామ్ టఫ్ కాంపిటీషన్ ఉంటుంది. అలాగే ఏదైతే క్వాలిఫికేషన్ కొద్దిగా పెరుగుతూ వస్తుందో దానిలో తక్కువ కాంపిటీషన్ ఉంటుంది. కాబట్టి మీ ఎగ్జామ్ మాత్రం మరి మైండ్లో పెట్టుకోండి, కాంపిటీషన్ మాత్రం ఎక్కువగానే ఉంటుంది. కాకపోతే ఆ కాంపిటీషన్లో మీరు అందరూ ఉండి జాబ్ సంపాదించాలని కోరుకుంటున్నాను. ఆల్ the best నాన్న, ఓకేనా?
అయితే ప్రధానంగా గణేష్ సార్ చెప్పినట్టు మ్యాక్సిమం ఎగ్జామ్స్ అన్నీ రాస్తారు, కాంపిటీషన్ ఎక్కువ ఉందన్నారు. ఎంత కాంపిటీషన్ ఎక్కువ ఉన్నా సరే మన shyam institute స్టూడెంట్స్ గ్యారెంటీగా విజయం సాధిస్తారు. ఎందుకంటే RRB missile 100 అనేది ప్రధానంగా దేశ చరిత్రలో ఎవరు ఏర్పాటు చేయలేనిది మనం ఏర్పాటు చేసాం. ఎందుకంటే ప్రధానంగా మీరు విజేతలు అవ్వడానికి. మరి rrb ఒకటే కదన్నా, మనం ఇప్పటి వరకు చాలా ఎగ్జామ్స్ కండక్ట్ చేసాం, group1, group2 అన్ని ఎగ్జామ్స్, si కూడా. రేపు రాబోతున్న constable లో కూడా స్టేట్ వైజ్గా ఫస్ట్ టాప్ 1లో మనమే ఉంటాం. దాదాపుగా 6000 పోస్టులు, ఒక 5000 పోస్టులు మనకే వస్తాయి. అండ్ RRBలో కూడా మీకు మంచి పోస్టులు రావాలని గ్యారెంటీగా ప్రతి పేపర్ కూడా మంచి మోడరేట్గా తయారు చేస్తున్నాం. ఎందుకంటే మీరు అనుకున్నారు ఎగ్జామ్స్ రాస్తున్నాం అనుకున్నారు, కానీ చాలా శ్రమ ఉంది దాని వెనకాల. ఎందుకంటే ఒక ఫ్యాకల్టీ రాసింది కదమ్మా, ప్రతి ఫ్యాకల్టీ కూడా రాత్రులు పగలనక తేడా లేకుండా రాస్తున్న పేపర్స్. మీరు విజేతలు అవ్వాలని ఈసారి rrb సక్సెస్ మీట్లో ప్రతి ఒక్కరు మీరు అందరూ ఉండాలి. ఈ ల్యాబ్లో ఉన్న వాళ్ళు కాదు, గతంలో రాసిన వారు కూడా వారు కట్ ఆఫ్ ఎంత పెట్టుకున్నా పర్వాలేదు, గ్యారెంటీగా మనం విజేతలు అవుతాము. మనం విజేతలు అవ్వాలంటే మనపైన మనకు నమ్మకం ఉండాలి. shyam institute ఎగ్జామ్స్ ప్రతి ఒక్కరు ఉపయోగపడుతున్నాయి. మరలా రిపీట్ రిపీట్, మరలా ప్రాక్టీస్ అమ్మా. ప్రాక్టీస్ లేనిది విజయం సాధించలేం.
మీరు 100 టెస్టులు రాస్తారు అనుకుంటున్నారు, కానీ మరలా ప్రాక్టీస్ అంటే ఏదో ఒక లోపం ఉంటుంది. గతంలో మనకి 45 50 వచ్చాయి, ఇప్పుడు గ్యారెంటీగా ఒక 60 క్వశ్చన్స్ చేస్తున్నాం. ఇంకా పెంచుకోవాలి, ఇంకా రెట్టింపు చేసుకోవాలి, ఇంకా డెవలప్ చేసుకోవాలి. వాడి కట్ ఆఫ్ ఎంత పెట్టుకున్నా పర్వాలేదు, ఎన్ని పోస్టులు ఉంటే మనకెందుకు, మనకు కావాల్సింది ఒకే ఒక జాబు. మన కుటుంబం బాగుండాలంటే ఒక జాబ్ రావాలి, మన పల్లె మనం గుర్తుపెట్టుకోవాలి. ఒక జాబు కోసము ఎన్నో కష్టాలు పడుతున్నాం, ఎందుకంటే మన కుటుంబం పేదరికం కుటుంబం, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మనది. ఈ జాబ్ రావాలంటే మీరు ప్రాక్టీస్ చేయండి. మరలా మమ్మల్ని నమ్ముకున్నారు కావున, మన ఇన్స్టిట్యూట్ నమ్ముకున్నారు కావున మీరు విజేతలతో వెళ్తారు, గ్యారెంటీగా మీకు మంచి రిజల్ట్ వస్తుంది. All the best.
Hi, నా పేరు శివాజీ. నేను constable కోచింగ్ shyam ఇన్స్టిట్యూట్లో తీసుకున్నాను అనమాట. నాకు మొన్న రాసిన జూన్ ఫస్ట్ నేను constable ఎగ్జామ్ రాసినప్పుడు మెయిన్స్లో 120 ఇచ్చానమాట. అది ఇక్కడ కోచింగ్ తీసుకోవడం వల్ల, ఇక్కడ టెస్టులు రాయడం వల్ల నేను ఆ స్కోర్ చేయగలిగాను. అంతకుముందు స్టార్టింగ్లో అయితే ఆ టెస్టులు రాసినప్పుడు నాకు ఒక 80 అట్లా వచ్చాయన్నమాట. తర్వాత ఆ టెస్టులు రాయగా రాయగా ఆ స్కోర్ నాకు ఇంప్రూవ్ అయింది 120 వరకు. అలాగే అది ఉందని చెప్పి ఖాళీగా లేను, అది వస్తుందా లేదా అని నాకు కొంచెం అనుమానంగా ఉంది. అంటే నేను బీసీడీ కాబట్టి. సో దానివల్ల వెంటనే మళ్ళీ group d టెస్టులు కట్టి group d టెస్టులు రాయడం మొదలెట్టాను.
నేను ఈ ఎగ్జామ్ స్టార్ట్ చేసేటప్పుడు చాలా తక్కువ మార్క్స్ వచ్చాయి. నేను అరౌండ్ ఒక 60+ ఎగ్జామ్స్ రాశాను. స్టార్టింగ్తో పోల్చితే ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే బాగానే అయింది.
Good evening all of you. My name is Shivamma, Anakapalli district. స్టార్టింగ్లో ఎగ్జామ్స్ రాసేటప్పుడు కొంచెం టెన్షన్గా అనిపించింది, టైం మేనేజ్మెంట్ అనేది తెలిసేది కాదు. కానీ ఇప్పుడు వచ్చి ఒక 30 రాసాను. ఈ 30లో కూడా కొంచెం నాకు కాన్ఫిడెన్స్ అనిపించింది. అంటే స్టార్టింగ్లో ఒక 20, 30 అలా వచ్చేవి, కానీ 30 ఎగ్జామ్స్ వచ్చేసరికి 50 అలా క్రాస్ చేస్తున్నాను. నెక్స్ట్ ఎక్స్ప్లెనేషన్ కూడా నాకు బాగా నచ్చింది.
My name is Indrani. మాది కాకినాడ జిల్లా ఏలేశ్వరం గ్రామం నుంచి వచ్చాను. ఈ ఎగ్జామ్స్ నాకు ఎంతో యూజ్ అయినాయి. స్టార్టింగ్లో కన్నా ఇప్పుడు బెస్ట్ ఇంప్రూవ్మెంట్ అనేది కనిపించింది.
ఇప్పుడు ఒక అమ్మాయి చెప్పింది, ఏదో ఎగ్జామ్ రాసింది, దాంట్లో లో మార్క్స్ వచ్చినాయని ఆ నెవర్ గివ్ అప్ మెథడ్లో వెళ్తుంది. ఇది కాదు నెక్స్ట్ నోటిఫికేషన్ అంటే ఏదో ఒక నోటిఫికేషన్ మనం అనుకున్నామంటే మాత్రం 100% కొడుతుంది. కానీ దాన్ని చేయాల్సింది ఏంటంటే ఈ ప్రాక్టీస్ టెస్టులతో పాటుగా మీకు గుర్తుందో లేదో ఈ మధ్యకాలంలో ఐఏఎస్ కొట్టిన నేహా బయాద్వాల్ అనే ఒక అమ్మాయి 24 ఇయర్స్లోనే ఐఏఎస్ కొట్టేసింది. ఫస్ట్ అటెంప్ట్లో ఫెయిల్ అయింది. అప్పుడు అమ్మాయి ప్రామిస్ చేసుకుంది, ఒక 3 ఇయర్స్ నేను ఫోన్ కానీ సోషల్ మీడియా కానీ చూడను అని ఒక ఒట్టు పెట్టుకుంది. అంతే కదా, మన టైం మ్యాక్సిమం కిల్ అయ్యేది ఎక్కడ? మన సెల్ ఫోను, మన సోషల్ మీడియా. ఊరికనే రూమర్స్ వాటిని అలా అలా స్క్రోల్ చేసుకో, ఒకటి చూద్దాం అనుకుంటే అక్కడి నుంచి ఇంకోటి ఇంకోటి వచ్చేస్తుంటుంది. సో మీరు ఎప్పుడైతే దానికి దూరంగా వెళ్ళారో ఈ జాబులు మీకు దగ్గరగా వచ్చేస్తాయి. సో ప్రతి ఒక్కరూ కూడా స్టార్టింగ్ నుంచి కంటే కూడా 10, 20, 30 మార్కులు గెయిన్ చేస్తూ వెళ్తున్నారు. ఇది ఎక్కడితో ఆపకండి, ఈ టెస్టులతో ఆపకండి, ఇంకా చాలా ఉన్నాయి. హైకోర్టు ఉంది, మీ క్వాలిఫికేషన్ ఉంటే హైకోర్టు ఎగ్జామ్స్ ఉన్నాయి, ABO, FBO, MTS, CGL, CHSL ఇలా ప్రతి దానికి మనం టెస్ట్ సిరీస్లు కండక్ట్ చేస్తూనే ఉన్నాం. ఓకేనా? ఇలాగా ఈ టెస్ట్ సిరీస్ పరంపర ఇలా కొనసాగుతూనే ఉంటుంది. ఇది ఒక నదీ ప్రవాహంలాగా అలాగా మహాద్భుతంగా వెళ్తూ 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 ఒక మంచి రిజల్ట్ అందరూ ప్రభుత్వ ఉద్యోగులుగా మార్చాలనే శ్యామ్ సార్ యొక్క కల నెరవేరుతూ ఉంటుంది. ఇప్పటికే 18,000కు పైగా పోస్టులు గవర్నమెంట్ పోస్టులు వచ్చినాయి. ఇప్పుడు డిఎస్సిలో ఒక 1000-2000 పోస్టులు గ్యారంటీగా వస్తాయి టీచర్ పోస్టులు. ఫస్ట్ అటెంప్ట్లోనే చాలా అద్భుతంగా, మీరు నమ్మరు, ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు రిలేటెడ్గా కాకపోయినా, అంటే టెస్ట్ సిరీస్లో మనం కండక్ట్ చేస్తున్న మెథడ్ చూస్తే ఇక్కడ డిఎస్సి ఎగ్జామ్స్కి వచ్చిన చాలామంది మనం పెట్టే టెస్ట్ సిరీస్ చూసి క్వశ్చన్స్ పెద్ద పెద్దగా ఉన్నాయి, ఇలా ఇస్తారేంటి, ఎక్కువగా మ్యాచింగ్ టైప్ ఇస్తున్నారు, ఇలా అక్కడ ఎందుకు ఇస్తారు అని చాలామంది కొంతమంది వదిలేసి వెళ్ళిపోయారు. అంటే కాన్ఫిడెన్స్ పడిపోతుందని చెప్పి. కానీ ఎవరైతే ఏమో శ్యామ్ సార్ చెప్పారంటే ఏదో ఉండుంటుంది అని చెప్పి ఎవరైతే చివరి వరకు రాశారో వాళ్ళందరూ ఎగ్జామ్ రాసిన మన్నాడు ఫోన్ చేస్తారో, వాళ్ళు ఓన్ కామెంట్స్ పెట్టారు, వాళ్ళందరూ వాళ్ళకి వాళ్ళే ఫోన్ చేస్తారు, సార్ మేము ఏదో అనుకున్నాం, ఇంత పెద్ద పెద్ద క్వశ్చన్స్ ఇస్తారా, ఇంత లెంగ్దీ క్వశ్చన్స్ ఇస్తారా, ఇంత మ్యాచింగ్లు ఇన్ని ఇస్తారా, ఈవెన్ జీకే కరెంట్ అఫైర్స్లో కూడా మ్యాచింగ్ ఇచ్చారట అని మేము అనుకున్నాం, కానీ మీరు ఎలాగా చెప్పారో ఎగ్జాక్ట్గా అలాగే వచ్చింది అని స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టూడెంట్స్ అద్భుతంగా ఇది shyam institute వాళ్ళే తయారు చేస్తారా అన్నట్టుగా కూడా రూమర్ వెళ్ళిపోయింది. అంటే ఒక టెస్ట్ సిరీస్ పెడితే ఏదో డబ్బుల కోసం పెట్టడం అది కాదు. సో అది 100% మెయిన్ ఎగ్జామ్ని క్రాక్ చేసేలాగా పిల్లలందరికీ ఉపయోగపడేలాగా మాత్రమే కండక్ట్ చేయడం అనేది స్పెషాలిటీ. అంచేత shyam institute ఎగ్జామ్స్ ఎవరు వదలొద్దు. ఇది కాకపోతే నెక్స్ట్, నెక్స్ట్ కాకపోతే ఇంకొకటి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి. కోచింగ్ ఎక్కడైనా తీసుకుని ఉండొచ్చు. కోచింగ్ the ultimate. South ఇండియాలో ఇంకెంత బాగా ఇచ్చేది, డిసిప్లిన్గా ఇచ్చేది ఎక్కడా ఉండదు. అలాగే వాటికి మించి టెస్ట్ సిరీస్లు ఇవ్వడం అనేది కేవలం మన శ్యామ్ ఇన్స్టిట్యూట్కే చెల్లుతుంది. ఒకవేళ వాళ్ళు దూరం నుంచి ఇక్కడ రాలేకపోతే మనం online కూడా ప్రొవైడ్ చేస్తాం, ఓన్ డివైజ్లో రాసుకోవచ్చు. సో ఇటువంటి విషయాల్ని మీ ఫ్రెండ్స్కి, మీ యొక్క సిబ్లింగ్స్ చెప్పారనుకోండి, వాళ్ళకు కూడా ఉపయోగపడే వాళ్ళ జీవితాల్లో కూడా గవర్నమెంట్ జాబ్ సాధించాలని ఒక తపన నిజమవుతూ ఉంటుంది. ఓకేనండి. సో దీంతో పాటు మనకి ఈ 100 టెస్ట్ రాసిన మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ.